నిలబడి, నిలబడు.
చిన్నగా ఎద్దులు పెద్దగున్నాయి.
దాంతో నిలబడి, నిలబడి, తాళి పడి, తాళి.
ఏనా చూస్తున్నారా?
పడ్డదా?
యా ఊరునా?
మాది పెద్ద కడప.
పెద్ద కడుపు. ఫ్రెండ్స్, మరి రాతన వాసస్సుల భాస్కర్ గారి ఇవి సీమ ఎద్దులు. వీటిని ఆల్రెడీ మనం వీడియోలో సేకరించాం వీటి వివరాలు. మరి వీరైతే చూస్తున్నారట, మరి ఆ బేరం అడుగుతున్నారు, ఎంత కడుగుతారో కూడా చూద్దాం ఒకసారి.
అలుపులో వచ్చినవి.
ఫ్రెండ్స్, మరి లెంత్ వీడియోలో మరి వీటిని అయితే కాంటాక్ట్ చేశాము. మరి ఇంకా ఎవరికైనా కావాలంటే వీడియో కింద నెంబర్ ఉంటుంది ఛానల్ లింక్లో, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. వీటి నడక భాగాలు చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి. రైట్.